మాస్క్ ఉండండి, మాస్క్ ఇట్లా కింద కదా మాట్లాడు.
సో ఇది కరీంనగర్ సివిఎం హాస్పిటల్లో పరిస్థితి అండి. యాక్చువల్ గా కోవిడ్ ఉందని చెప్పేసి, వెంటిలేటర్ ఉందని చెప్పేసి, అన్ని ఉందని చెప్పేసి హాస్పిటల్ అడ్మిట్ అయితే ఒక వెంటిలేటర్ లో ఉన్న పేషెంట్ కి ఒక డ్యూటీ డాక్టర్ ని అసైన్ చేయకుండా డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల మేము వెళ్ళి మానిటర్ చేస్తూ చూస్తే అది వెంటిలేటర్ ఆగిపోవడం జరిగింది. ఆగిపోయిన తర్వాత పేషెంట్ ఒక 3 to 4 minutes వరకు వితౌట్ వెంటిలేటర్, మళ్ళీ మేము డాక్టర్లకు ఇన్ఫార్మ్ చేస్తే అప్పటికప్పుడు వాళ్ళు వచ్చి వేరే వెంటిలేటర్ అరేంజ్ చేసి ట్రీట్మెంట్ చేయడం అనేది జరిగింది. అప్పటికే పేషెంట్ ఏం లేదు. సో ఇట్లాంటి మాకు జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగదు. ఇన్ కేస్ డాక్టర్స్ ప్లీజ్, మీరు ఐసీయూలో కానీ ఎవరైనా వెంటిలేటర్ మీద పేషెంట్స్ ఉంటే ఒక పర్టికులర్ నర్సుని కానీ ఒక డ్యూటీ డాక్టర్ కానీ అసైన్ చేసి మీరు ఇవన్నీ చూసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాము. ఇప్పుడు ఈ డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల ఇంత ఈ స్టేజ్కి వచ్చింది. ఒక వెంటిలేటర్ మీద ఉన్న పేషెంట్ కి సరైన ఆక్సిజన్ లేకపోవడం వల్ల. సో నర్సులు వీళ్ళంతా ట్రీట్మెంట్ చేస్తున్నారు కానీ ఒక పర్టికులర్ పేషెంట్ కి ఒక అటెండర్ ఎవరిని అసైన్ చేయకపోవడం వల్ల ఇదంతా జరిగింది. సో ఇట్లాంటి ఇంకొకసారి మాకు జరిగిన అన్యాయం ఇంకొక పేషెంట్ కి ఎవరికి జరగకూడదని చెప్పేసి మేము ఇది అనుకుంటున్నాము. సో ఆ ఆక్సిజన్ లేకపోవడం వల్ల పేషెంట్ చనిపోవడం అనేది జరిగింది. సో ఇట్లాంటి డాక్టర్స్ కొంచెం మీరు కేర్ తీసుకొని ఎవరైనా పేషెంట్ కోవిడ్ వాళ్ళు ఎవరిదైనా ప్రాణం కాబట్టి మీరు ట్రీట్మెంట్ కరెక్ట్ గా చేస్తున్నారు, ఓకే. ఆ ట్రీట్మెంట్ చేసేదానికి మీరు పక్కకు ఒక నర్సు కానీ లేదంటే ఎవరైనా డ్యూటీ డాక్టర్ కానీ అసైన్ చేయాలని అనుకుంటున్నాము.
మార్నింగ్ దాకా మేనేజ్ చేసారు మనకు తెలియకుండా.
సో పేషెంట్ చనిపోయిన తర్వాత కూడా నిన్న మధ్యాహ్నం చనిపోతే వాళ్ళు ఇంకా బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి మాకు ఈ రోజు నైట్ వరకు చూసి అండ్ పొద్దున మార్నింగ్ 3:30కి వాళ్ళు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది.
పైసలు తీసుకోవడానికి ట్రై చేసారు.
కరీంనగర్ సివిఎం హాస్పిటల్ అండి. డాక్టర్ శ్రీకాంత్, డాక్టర్ చేటల శ్రీధర్ అండి.
శ్రీధర్.
నువ్వు ఎన్ని డేస్ నుంచి ఉన్నావు? 3 డేస్ నుంచి హాస్పిటల్లో ఉన్నావు.
3 డేస్ అవుతుందండి అడ్మిట్ అయ్యి హాస్పిటల్లో.
4 డేస్.
3 డేస్ ఉన్నాము. 3 డేస్ నుంచి ట్రీట్మెంట్ చేస్తున్నాం అన్నారు.
సీసీ కెమెరా.
ఆల్రెడీ మేము 2 lakhs కూడా పే చేశాము. వాళ్ళు 2 lakhs pay చేసిన తర్వాత కూడా పేషెంట్ వెంటిలేటర్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు పైసలు డిమాండ్ చేయడం జరిగింది. మీరు ఫస్ట్ బిల్లు క్లియర్ చేయండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో ఇట్లాంటిది మళ్ళీ ఇంకెవరికి జరగకూడదని చెప్పేసి వాళ్ళంతా ఒక మూకుమ్మడిగా డాక్టర్లంతా కలిసి ఒక మూకుమ్మడిగా ప్లాన్ చేసి మధ్యాహ్నం చనిపోయిన క్యాండిడేట్ ని మళ్ళీ నైట్ మాకు ఎర్లీ మార్నింగ్ 3 o'clock కి చనిపోయిండు అన్నట్టుగా నిర్ధారణ చేయడం జరిగింది. సో ఇట్లాంటిది మళ్ళీ ఇంకెవరికి జరగకూడదని అనుకుంటున్నాను.